Welcome to RK Kanna creations. Friends, మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ఒకటి వచ్చేసి రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, ఒకటి వచ్చేసి కడలేసినటువంటి గిత్త. మొత్తం నాలుగు గిత్తలు అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామం నుంచి ఎడ్ల వ్యాపారస్తులు ఎల్లన్న గారు అమ్మకానికి పెట్టారు. ఒక నాలుగు కోడలే కాదు, మినిమం 10 నుండి 12 కోడల వరకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మరి వీరి దగ్గర అయితే ప్రస్తుతానికి నాలుగు కోడలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే రైతు ఎల్లన్న గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9640349368 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు ఎల్లన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
ఎదురు.